ఫ్రెండ్స్, కన్నా ఛానల్ స్వాగతం సుస్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము చికెన్ పచ్చడి పెట్టుకుంటున్నామండి. 2 కేజీ చికెన్ తెచ్చాము, నీట్గా కడిగేసాము. ఇలా వేడి నీళ్ళలో కాసేపు ఉడకబెట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాము. ఇక నెక్స్ట్ డీప్ ఫ్రై చేసుకుంటామండి. డీప్ ఫ్రై అయితే వేస్తున్నాము, డీప్ ఫ్రైలో వేస్తున్నాము చూడండి. ఇక మొత్తం చికెన్ అయితే వేసుకున్నామండి. చూడండి, ఇగో ఇట్లా ఫ్రై అవుతుంది చూడండి. ఇంకా ఫ్రై కావాలంటే టైం అయితే పడుతుంది, ఇంత కాస్త టైం పడుతుంది ఫ్రై కావడానికి, కాస్త టైం పడుతుందండి. అంతలో మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లో కావాల్సిన మసాలా చూపిస్తా. దీంట్లో కావాల్సిన మసాలా అండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు, ధనియాలు, కాస్త ఆవాలండి. తగినంత మనం తినే కారాన్ని బట్టి ఇవన్నీ వేసుకోవాలండి. ఓకేనండి. ఇగో ఇలా అయినాయండి. ఇక కాస్త దింపేస్తాడే చూడండి. ఇక మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నామండి. చూడండి, ఇగో పీసులు అయితే ఇలా ఫ్రై అయ్యి. నెక్స్ట్ అదే ఆయిల్లో కాస్త అల్లం వేసుకోవాలి తగినంత. ఇక చూడండి, చిటపట బాగా అంటుంది. 2 స్పూన్లు వేసుకున్నామండి పెద్ద స్పూన్తోని, అంటే మరీ పెద్దది కాదు. ఇంకా దీంతో ఒకటి వేసుకుంటే సరిపోద్ది అండి. ఆ స్పూన్తో ఒకటి వేసుకుంటే సరిపోద్ది. 2 కేజీలకి అంత వేసుకున్నామండి. ఇక మసాలా అయితే వేపుకుంటున్నామండి చూడండి. ఇక మసాలా అయితే మిక్సీ పట్టుకుంటున్నామండి. ఇక మసాలా ఇక మిక్సీ పట్టుకున్నామండి. ఇక అందులో కలిపేస్తున్నాం ఆయిల్లో.
సాయి మళ్ళీ పెడతాందా?
ఆయిల్ అందులో చికెన్ ఏందో అయిపోయింది, మొత్తం మసాలా కలుపుకుంటున్నాం చూడండి.
ఆగా పిల్లగాన్ని ఎక్కడ పెట్టినావు?
ఇక కలిపేసుకుంటున్నాం. మళ్ళీ అందులో నిమ్మకాయలు వేసుకోవాలండి. ఆ నిమ్మకాయలు కూడా చూపిస్తా. 4 5 ఇక 5 నిమ్మకాయలు పిండుకున్నామండి 2 కిలోల చికెన్కి. అంటే గింజలన్నీ పడేస్తాం లాస్ట్లో, ఇట్లా పడబోస్తాం అవి. ఇంకో అంత అయిపోయిందండి. జస్ట్ కారపొడి వేయాలి. ఇప్పుడు కారపొడి తగినంత వేసుకుంటామండి. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం, సో అందుకే ఎక్కువ వేసుకుంటాను. మీరు ఆ స్పూన్తో ఒకటి వేసుకుంటే సరిపోతుంది, మేము 4 వేసుకున్నాం.
వాడొక్కడ తిరుగుతాడు.
సాల్ట్ అండి, 2 స్పూన్ల సాల్ట్, 3 వేసిందండి మాకైతే. కలిపేసుకున్నామండి. నెక్స్ట్ తయారు చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకుంటున్నాం చూడండి. వావ్, యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడి రెడీ. మేమైతే తిన్నాక టేస్ట్ చెప్తామండి. చాలా టేస్టీగా ఉంటుందని అర్థమవుతుంది చికెన్ పచ్చడి. ఇంకా యమ్మీ యమ్మీ చికెన్ పచ్చడి రెడీ. ఎంతమందికి చికెన్ పచ్చడి ఇష్టమో వాళ్ళందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
సాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి అయిపోయింది. టేస్ట్ చేసినాక ఎలా ఉందో చెప్తాము. మా ఛానల్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, see you.